SARKARI GUIDE from Sankar YouTube channel స్వాగతం. కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ. రిజర్వేషన్ ద్వారా ముందుగా ప్రమోషన్ పొందిన అభ్యర్థి ఆ కొత్త కేడర్లో కూడా తన సీనియారిటీని కొనసాగించడాన్ని కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ అంటారు. అంటే ఒకసారి ప్రమోషన్ పొంది పై స్థాయికి వెళ్ళాక అక్కడ కూడా వారు సీనియర్లుగానే పరిగణించబడతారు. క్యాచప్ రూల్ అంటే ఏమిటి? మీరు చెప్పిన దానికి చిన్న సవరణ. క్యాచప్ రూల్ అనేది రిజర్వేషన్ అభ్యర్థులకు అనుకూలమైనది కాదు, అది జనరల్ అభ్యర్థులకు అనుకూలమైనది. నియమం: ఒక ఎస్సీ, ఎస్టీ అభ్యర్థి రిజర్వేషన్ ద్వారా ముందుగా ప్రమోషన్ పొందినప్పటికీ, తరువాతి కాలంలో ఒక జనరల్ అభ్యర్థి, సీనియర్ కూడా అదే స్థాయికి ప్రమోషన్ పొందితే, ఆ జనరల్ అభ్యర్థి తిరిగి తన పాత సీనియారిటీని పొందుతాడు. దీనినే క్యాచప్, అంటే వెనక ఉన్నవారు వచ్చి పట్టుకోవడం అంటారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత స్థితి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ అమల్లో ఉంది. అంటే ఒక ఎస్సీ, ఎస్టీ అభ్యర్థి రిజర్వేషన్ ద్వారా ప్రమోషన్ పొందితే వారు ఆ పై పోస్టులో కూడా సీనియర్లుగానే ఉంటారు. జనరల్ అభ్యర్థులు తర్వాత ప్రమోషన్ పొందినా వారు రిజర్వేషన్ ద్వారా వెళ్లిన వారిని క్యాచప్ చేయలేరు, అంటే వారికంటే సీనియర్లు కాలేరు. ముగింపు: ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ, ఎస్టీలకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు వర్తిస్తాయి. అలాగే వారు పొందిన సీనియారిటీ శాశ్వతంగా ఉంటుంది. క్యాచప్ రూల్ వర్తించదు. అంటే జనరల్ అభ్యర్థులు తిరిగి తమ సీనియారిటీని పొందలేరు.